హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు ఒలివా కొండ మీద ఉన్నప్పుడు ఆయన తన శిష్యులతో అంత్యదినములకు సంబంధించి మరియు ఆయన రెండవ రాకడకు సంబంధించి అనేక సూచనలు తెలియజేశాడు. అదేవిధంగా యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు క్రైస్తవులు ఏ విధంగా సిద్ధపడి ఉండాలో మరియు ఈ లోకంలో ఏ విధంగా నమ్మకంగా ఉండాలో మూడు ఉపమానాల ద్వారా తెలియజేశాడు. మరియు చివరిగా ఆయన తన సింహాసనం మీద కూర్చున్నప్పుడు న్యాయ విమర్శ ఏ విధంగా జరుగుతుందో తెలియజేయడానికి ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఆ వీడియోలకు సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. యేసుక్రీస్తు ఈ మాటలన్నీ చెప్పడం చాలించిన తర్వాత ఆయన తన శిష్యులతో తాను పొందబోయే శ్రమల గురించి చెబుతూ, రెండు దినములైన తర్వాత పస్కా పండగ వస్తుందని, అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడటానికి అప్పగింపబడతాడు అని మీకు తెలియను అని చెప్పెను. ఆ సమయంలోనే ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలందరూ కలిసి కయ్యప్ప అనే ప్రధాన యాజకుని మందిరంలోనికి కూడి వచ్చి యేసుక్రీస్తును మాయోపాయం చేత పట్టుకొని చంపాలి అని వాళ్ళందరూ ఏకమై ఆలోచన చేశారు. అయితే ప్రజల్లో అల్లరి కలగకుండునట్లు పండగలో వద్దు అని చెప్పుకున్నారు. ఆ తరువాత యేసుక్రీస్తు బేతనియలోని కుష్ఠరోగి అయిన సీమోను అనే వ్యక్తి ఇంటిలో ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరుబుడ్డిని తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా ఆ అత్తరును ఆయన తల మీద పోసెను. అప్పుడు శిష్యులు అది చూసి కోపపడి, ఈ నష్టమెందుకు, దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చునే అని అనిరి. యేసుక్రీస్తు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసెను, ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు? బీదలెల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, కాని నేనెల్లప్పుడూ మీతో కూడా ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని వారితో అనేను. అప్పుడు యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల వద్దకు వెళ్ళి, నేనాయనను మీకు అప్పగించిన యెడల నాకేమిస్తారు అని వారిని అడిగెను. అందుకు వారు ముప్పై వెండి నాణెములు తూచి వానికి ఇచ్చారు. వాడు అప్పటి నుండి ఆయనను అప్పగించేందుకు తగిన సమయం కొరకు కనిపెట్టుచుండెను. ఇశ్రాయేలు ప్రజలు వారం రోజులు జరుపుకునే పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసుక్రీస్తు నొద్దకు వచ్చి, పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావు అని ఆయనను అడిగారు. అందుకు యేసుక్రీస్తు, మీరు పట్టణమందున్న ఫలాని మనుషుని యొద్దకు వెళ్ళి, నా కాలం సమీపమై ఉన్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కా ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడు అని అతనితో చెప్పుడనేను. అలా యేసుక్రీస్తు తమకాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి. సాయంకాలమైనప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను. వారు భోజనం చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను.
అందుకు వారు చాలా దుఃఖపడి ప్రతివాడు కూడా ప్రభువా నేనా అని ఆయనను అడిగెను. అందుకైన, నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు. మనుష్యకుమారుని గూర్చి రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు. కాని ఎవనిచేత మనుష్యకుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ. ఆ మనుషుడు పుట్టియుండని ఎడల వానికి మేలు అని చెప్పెను. ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా నేనా అని అడగగా ఆయన నీవన్నట్టే అని అనెను. వారు భోజనం చేయుచుండగా యేసుక్రీస్తు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకు ఇచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరము అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షరసం క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాని త్రాగనని మీతో చెప్పుచున్నాను అనెను. అంతటా వారు కీర్తన పాడి ఒలివా కొండకు వెళ్ళిరి. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత ఆయన అప్పగింపబడిన రాత్రి జరిగిన సంఘటనల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.